Audio Jungle.
జై వాసవి. నా పేరు ఆర్సిడి దినకర్ అండి, ప్రెసిడెంట్ ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరంకి. మార్చి మాసం ఈ వారం నాలుగో వారం అండి. జనవరి నాలుగో తారీఖు నాడు అమ్మవారికి పుష్పాలంకరణ సేవతోని ఇవాళ అమ్మవారికి అలంకరణ చేయడం జరిగిందండి. తర్వాత ఇప్పుడు మహిళల చేత రెండు వందల యాభై మంది మహిళల చేత పూజ చేయడం జరుగుతుంది, కుంకుమ పూజ. భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
శ్రీ వాసవిదేవి అనమ్మ. నా పేరు సుగ్గు వెంకట శివకుమార్ అండి. నేను వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘానికి ట్రెజరర్గా వ్యవహరిస్తున్నాను. మా ప్రెసిడెంట్ గారు ఆర్సీ దినకర్ గారు, మా సెక్రటరీ గారు గ్రంథి రామకృష్ణ గారు. అలాగే ఇది నూట నలభై ఐదు ఏళ్ల చరిత్ర గల గుడి అండి. కుర్బా మార్కెట్ దగ్గర ఉన్నది. దీనికి యాభై మంది భక్తులు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరుతున్నాం. అలాగే ఈ మార్గశిర మాసం వచ్చేటప్పటికి ఐదు వారాలు వచ్చాయి. అందులో మొదటి వారం మేము సువర్ణ వస్త్రం అంటే బంగారు చీరతో అలంకరణ చేయడం జరిగింది. రెండో వారం రజిత వస్త్రం, వెండి వస్త్రంతో చీరతో అలంకరణ అమ్మవారికి చేయడం జరిగిందండి. మూడో వారం ఆ ముత్యాల చీర, నాలుగో వారం ఈరోజు పుష్ప అలంకరణ చీర. ఇలాగే ఐదో వారం నాడు కనకమహాలక్ష్మి అమ్మవారి అవతారంతో ఒక అలంకరణ చేయడం జరుగుతుందండి. అలాగే ప్రతి వారం కూడా మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది మహిళల చేత సామూహిక కుంకుమ పూజలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మొదటి వారం అయితే మటుకు మా కార్యకర్తలకి, మా సభ్యులకి సుమారు రెండు వేల మందికి మహాప్రసాదం ఇవ్వడం కూడా జరిగిందండి. ఈ అమ్మవారు మహాకృప తల్లి. అందుకు అందరూ కూడా వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుచున్నాం. జై వాసవి అండి.